ఒకప్పుడు ఈజిప్ట్ సముద్ర తీరంలో అద్భుతమైన నగరం ఉండేది. దాని పేరు హెరాక్లియోను. అయితే రెండు వేల సంవత్సరాల క్రితం భూకంపం, సునామీ వల్ల మొత్తం నగరం సముద్రంలో మునిగిపోయింది. మరి ఆ తర్వాత ఏమైందో తెలుసా? రెండు వేలలో సముద్రగర్భ అన్వేషకులు మళ్ళీ ఈ నగరాన్ని కనుగొన్నారు. అయితే వారు నీటిలోంచి బయటికి తీసినవి చూస్తే ఆశ్చర్యపోతారు. ఐదు మీటర్ల ఎత్తైన పెద్ద విగ్రహాలు, దేవాలయాల శిల్పాలు, బంగారు నాణేలు, ఇంకా పాత నౌకల భాగాలు. ఈ నగరం ఒకప్పుడు Egypt port city, Greek Egyptian సంస్కృతుల కలయికగా ఉండేది. మరి ఇక్కడ నుండి వాణిజ్యం, ఆధ్యాత్మిక వేడుకలు బాగా జరిగేవి. కానీ ఒక పెద్ద భూకంపం, దాని వెంట వచ్చిన భీకర సునామీ వల్ల ఈ మహానగరం ఒకేసారి సముద్రంలోకి వెళ్ళిపోయింది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ నగరం నిజంగా కేవలం భూకంపం వల్లే మునిగిందా, లేకపోతే ఏదైనా తెలియని మిస్టరీ కారణం ఉందా? ఇంకా ఒక భయంకరమైన విషయం ఏమిటంటే, నిపుణులు ఏం చెబుతున్నారంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి తీర నగరాలు మునిగే ప్రమాదం ఉంది. అంటే నేడు మనం జీవిస్తున్న కొన్ని నగరాలు కూడా రేపు సముద్ర గర్భంలో అదృశ్యమవుతాయని అర్థం. ఈ ఆలోచన మనసును కుదిపేస్తుంది కదా. సో ఇలాంటి మరిన్ని మిస్టరీస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.